Telugu Desam అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పిలుపు మేరకు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా ప్రతి నెల మూడవ శనివారం నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు స్వచ్ఛ చిలకలూరిపేట సాధనలో ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమన్నారు.
జూను వర్షాలు పడ్డాయి, జూలైలో పడుతున్నాయి. ఇప్పుడు సాగర్కి నీళ్లు వస్తున్నాయి, శ్రీశైలం డ్యామ్ నిండుతోంది, అంటే మళ్ళీ సాగర్ నిండుతోంది. ఇంకో 15 రోజుల్లో, 10-15 రోజుల్లో సాగర్ జలాశయం కూడా సంపూర్ణంగా నిండే పరిస్థితి కనపడతా ఉంది. మంచి శుభసూచకంగా కనపడతా ఉన్నాయి. ఇక్కడ రైతులు కూడా ఆనందంగా ఉన్నారు. ముఖ్యంగా ఆగస్టు మొదటి వారం నుండి విడుదల చేయాలని చెప్పేసి నీటి సంఘాల కమిటీలన్నీ కూడా ఈరోజు సిఫార్సు చేయడం జరిగింది రైతాంగం కోసం. ఇది ప్రభుత్వానికి సిఫార్సు చేసి పంపిస్తున్నారు ఈరోజు ఈ సమావేశం ద్వారా. ఆగస్టు మొదటి వారంలో నీళ్లు సాగర్ జలాలు విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి ఒక సిఫార్సు పంపిస్తున్నాం మన పల్నాడు జిల్లా నుండి. తప్పనిసరిగా ఫస్ట్ వీక్ తర్వాత ప్రభుత్వం విడుదల చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు గత ప్రభుత్వాన్ని చూసాం.